మనం అక్కడ పంప్ చేస్తున్నాం సార్. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర పంప్ చేసేసి అక్కడ నుంచి నీళ్ళు ఇక్కడ 30 కిలోమీటర్స్ పంప్ చేసి ఇక్కడ రిలీజ్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇందులో మనకి 3 ప్లాంట్స్ ఉన్నాయి సార్. ఇక్కడ ఇది 45 MLD, 45 million, అదొక 45 MLD, అదొక 42 MLD.
తీసుకోండి, పట్టుకోండి. అచ్చా, ఆహా.
ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఇది
మొత్తం వాటర్ ప్రైమరీ, ఇదే ఎంట్రీ పాయింట్.
అది raw water only for 45 MLDK sir. ఇది ఓన్లీ ఫర్ 45 MLD.
ఇది 45, మిగిలిన వాటికి
దానికి సపరేట్గా ఉంటుంది, దేనికి దానికి సపరేట్.
దానికి దానికి సపరేట్. ఈ 45కి ఇది ప్రైమరీ ఎంట్రీ.
ఈ 45కి ఇది సార్, ఇది ప్రైమరీ అంటే సార్. అది ఫస్ట్ ప్రైమరీ ట్రీట్మెంట్ అక్కడ ఉంటుంది సార్. దాన్ని క్లారిఫైయర్స్ అంటారు సార్. ఈ రెండు సర్క్యులర్ వాటిల్లో నుంచి కొంత టర్బిడిటీ బురద రిమూవ్ అవుతుంది సార్. ఇది ఇందులో నీళ్ళల్లో బురద ఉంటుంది సార్.
అవును,
ఇది ఆలం సొల్యూషన్ కలుపుతాం సార్.
ఆలం అంటే ఇది క్లోరినా?
ఆలం క్లోరిన్ అంటే ఇది కాదు సార్, కాదు కాదు, ఇది క్లోరిన్ కలుపుతున్నారు.
ఇది క్లోరిన్.
ఇది ప్రీ క్లోరినేషన్ చేస్తున్నారు. ఇది క్లోరిన్. ఇది కాకుండా ఆలం కలుపుతాం సార్.
ఎక్కడ కలుపుతారు అది?
ఇక్కడే కలుపుతాం. ఇది ఆ గొట్టాల నుంచి వచ్చేది ఆలం.
ఎక్కడ దాని సోర్స్ ఏది చూడాలంటే?
దానికి సోర్స్ అది సార్.
ఆలం అంటే ఏంటది?
సోర్స్ ఆలం అంటే అల్యూమినియం సల్ఫేట్ సార్. దాని యొక్క లక్షణం ఏంటంటే ఈ నీళ్ళల్లో ఉండేటువంటి
Are you able to hear?
ఇండివిజువల్గా ఉండేటువంటి బురద పార్టికల్స్ని ఒక లంప్ లాగా ఫామ్ చేసి హయ్యర్ మాస్ చేసి బాటంలో సెటిల్ అయ్యేదానికి ఆలం ఉపయోగపడుతుంది సార్. ఆలము ఇండివిజువల్గా ఉన్నటువంటి బురద పార్టికల్స్ని అక్కడ స్టాగ్నేటెడ్ పీరియడ్లో స్టాగ్నేషన్ 2 hours stagnate చేస్తాం సార్ వాటర్. ఆ స్టాగ్నేషన్ టైంలో ఇండివిజువల్గా ఉన్నటువంటి మట్టి రేణువులన్నింటినీ ఒక లంపులా ఫామ్ చేసి బాటమ్ సెటిల్ చేస్తాం సార్.
ఓకే.
ఆ బాటమ్ సెటిల్ అయిన దాన్ని మనం స్క్రాప్ చేసేసి బయటికి స్లడ్జ్ రిమూవ్ చేసేస్తాం సార్. అంటే అది ఫండమెంటల్గా ఒక 50% ఆఫ్ the బురదని రిమూవ్ చేస్తుంది సార్ ఆలము.
అది ఎక్కడ పోతుంది? ఇక్కడ తర్వాత వెళ్తుందా?
అదే ఈ నీళ్ళల్లో బాగా మిక్స్ అవుతుంది సార్.
మిక్స్ అయిపోయి వస్తుంది.
మిక్స్ అయిన తర్వాత అది క్లారిఫైర్ అంటారు సార్.
అక్కడికి వెళ్ళినప్పుడు పోతుంది.
అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అడుగున అంత బురద సెటిల్ అయింది సార్. పైన తేట నీళ్లు మళ్ళా వచ్చి ఇప్పుడు మనం ఏదైతే ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయో ఇక్కడ 6 రకాల 6 బెడ్స్ ఉన్నాయి, 6 పార్ట్స్ ఉన్నాయి కదా సార్. ఆ బెడ్స్ మీద వాటర్ స్టాగ్నేట్ అయ్యి అందులో నుంచి నీళ్ళంతా ఫిల్టర్ అయ్యి అడుగున క్లియర్ వాటర్, ఇంకా వితౌట్ టర్బిడిటీ, వితౌట్ బురద రేణువులతో మంచి ఫిల్టర్ వాటర్ కింద దిగుతుంది. ఇది
ఓకే, వన్ బై వన్ ఇది ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి ఫస్ట్. ఓకే, అది ఆలం కలుపుతారు. ఇదేంటిది?
ఇది బ్లీచింగ్ పౌడర్ నీరు కలుపుతున్నారు సార్. దీని ఉద్దేశం బ్యాక్టీరియా చంపడానికి, బ్యాక్టీరియా చంపాలి సార్,
జస్ట్ క్లోరిన్ బ్యాక్టీరియా చంపడానికి.
బ్యాక్టీరియా చంపాలి.
ఇది కానీ ఇప్పుడు కొత్తగా పెట్టారా, రెగ్యులర్ గా ఉంటుందా ఇది?
రెగ్యులర్గా ఉండదు సార్. ఈ క్రైసిస్ వచ్చాక వీళ్ళు టెంపరీగా పెట్టింది, ఇది రెగ్యులర్ సిస్టమ్ కాదు సార్.
ఎందుకు కాదు?
ఇది అసలు ఇక్కడ అవసరం లేదు సార్. అంటే దీన్ని ప్రీ క్లోరినేషన్ అంటాం. క్లోరినేషన్ అనేది క్లియర్ వాటర్ చేసుకుంటాం సార్. ఇది ఎప్పుడు చేస్తామంటే మనం తీసుకున్న సోర్స్లో కంటామినేషన్ ఎక్కువగా ఉంది, బ్యాక్టీరియా ఎక్కువ ఉందని భావించినప్పుడు ఈ ప్రీ క్లోరినేషన్ చేస్తాం. మన water safe water, Krishna river నీళ్ళు అన్ని విధాలుగా సురక్షితమైంది కాబట్టి ప్రీ క్లోరినేషన్ అవసరం లేదు.
అవును, ఇప్పుడు క్లోరిన్ తాగే నీళ్ళల్లో క్లోరిన్ కలుపుతారా?
కలపాలి అంటే దానికి పార్ట్స్ పర్ మిలియన్ కలపాలి.
కలుపుతారా?
మ్యాండేటరీ అంటే మనకి అలౌబుల్ ఉంటుంది sir. Maximum 2 ppm, 2 parts per million. 10 ల్యాక్లో 1 part పెట్టుకుంటే పార్ట్స్ పర్ మిలియన్లో 2 ppm allowable. అది డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ ట్రావెల్ అది కన్జ్యూమర్ పాయింట్కి వెళ్ళినప్పుడు 0.5 ppm minimum maintain అయితే లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోతుంది సార్.
ఓకే, సో ఇది ఇక్కడ కలిపి వెళ్తుంది.
ఇది ఇక్కడ అదేమో ఆలము, అదేమో బురద రిమూవ్ చేసేది, ఇదేమో బ్యాక్టీరియా చంపేది.
బ్యాక్టీరియా చంపేది.
ఈ రెండు నీళ్ళు అక్కడ
ఇప్పుడు ఇది ఓన్లీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చేస్తారా?
అంటే ఇది అడిషనల్ ట్రీట్మెంట్ కూడా పెట్టుకున్నారు సార్.
ఇది ఆహా, ఓకే. ఇప్పుడు ఇది ఏంది అయిపోయింది ఏంటి?
అంటే బ్లీచింగ్ అనేది ఏమన్నా బ్లీచింగ్ పౌడర్ నీళ్ళల్లో కలిపేసి సెటిల్ కాకుండా చేస్తారు.
ఓకే, సో ఇది ఓన్లీ కొన్నిసార్లే కలుపుతారు ఇది
అంతే సార్. అంటే ఏదన్నా
రిస్క్ అయినప్పుడు. ఇక్కడ ఇంకేంటి నెక్స్ట్?
ఇక్కడ ఏం లేదు సార్, మనం అటు వెళ్దాం. ఆ క్లారిఫైయర్ అది వాల్వ్ ఆపరేషన్ సార్.
ఇప్పుడు అదంతా అదేంటది మరి?
అక్కడి నుంచి నీళ్ళు కొండ కామన్గా వస్తుంది సార్. ఇటొక బ్రాంచ్ అటొక బ్రాంచ్.
ఇక్కడి నుంచి తీసుకుంటారు.
అంటే అక్కడికి 90 ml వస్తుంది సార్. ఇటు 45 ml ఈ ప్లాంట్లోకి వస్తుంది. ఇంకో ఇంకో ప్లాంట్ ఉంది సార్, ఇంకో ప్లాంట్లో 40.
ఇప్పుడు ఈ ల్యాండ్ అంతా దీందా?
మొత్తం ఇది 65 ఎకరాలు సార్. ఫస్ట్ ఎక్వైర్ చేసింది 85లోనే ఇప్పుడు ఎక్వైర్ చేశారు సార్. డిఫరెంట్ స్టేజెస్లో కట్టుకుంటూ వస్తుంది. ఇది 85లో కట్టింది సార్, అది 2004లో కట్టింది సార్.
ఇప్పుడు ఎంటీ ల్యాండ్ ఉందా ఇక్కడ ఇంకా దీంట్లో?
ఇంకో 53 MLD sanction అయ్యింది సార్ UIDFలో. 53 MLD construct చేయడానికి సరిపోయే ల్యాండ్ ఉంది సార్. ఇంకో 53 MLD sanction అయ్యింది సార్ UIDF.
ఇంకో 50.
అంటే మంచి ఇప్పుడు మనకి టెండర్ స్టేజ్లో ఉంది సార్.
ఎప్పుడు చేస్తారు అది? అమృత్లో కింద మీరు చెప్పేది?
అది అమృత్ ఉన్నది, UIDF ఉంది. ఇది శాంక్షన్ అయింది UIDF కింద శాంక్షన్ అయింది సార్.